డబ్బులే కాదు, డ్రగ్స్ ఎవరికి ఊరికే రావు. ఎస్, మీరు విన్నది నిజమే. ఆన్లైన్లో డార్క్ నెట్, ఆఫ్లైన్లో అంతకు మించిన నెట్వర్క్. కస్టమర్స్ డ్రగ్స్ మాఫియా మధ్య వారధి పెడ్లర్స్. డ్రగ్స్కు బానిసై ఈజీ మనీ కోసం పెడ్లర్స్ అవుతారు. కానీ తాజాగా బయటపడిన డ్రగ్ రాకెట్లో ఒక కొత్త నెట్వర్క్ గుట్టు బయటపడింది. గంభీరంగా డ్రగ్స్ దందా చేసిన గౌతమ్ తొమ్మిది నెలల్లో పది లక్షలు కమాయించాడు. ఈజీ మనీ కోసం అలవాటు పడి ఇలా టెంప్ట్ అయితే బతుకు బస్టాండే.
Africa to A P via Hyderabad. పాత మత్తులోకం పతనానికి మరో కొత్త మత్తుదారి. గంజాయి గుప్పుతో పాటు తెలుగు రాష్ట్రాల్లో డ్రగ్ దందా చాప కింద ముప్పులా విస్తరిస్తోంది. రీసెంట్గా భారీ డ్రగ్ రాకెట్ బ్రేక్ చేసిన నార్సింగి పోలీసులు తాజా రిమాండ్ రిపోర్ట్లో సంచలనాలు తెరపైకి తెచ్చారు. ఇప్పటికీ ఏడుగురు పెడ్లర్లు సహా పదమూడు మంది కన్జ్యూమర్లను నిందితుల జాబితాలో చేర్చారు. రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ నెంబర్ ఏ ఫోర్టీన్ నుంచి ఏ టెన్కు మారింది. తాజా రిమాండ్ రిపోర్ట్తో ఏపీ డ్రగ్ లింక్స్ కూడా తళుక్కుమన్నాయి.
డ్రగ్స్ కేసు సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్ ఇది. సో ప్రజెంట్ మనం ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఏ వన్గా ఉన్నటువంటి బ్లెస్సింగ్తో పాటు రిమైనింగ్ ఐదుగురు పెడ్లర్లని ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు. వీరితో పాటు మొత్తం ఇరవై మందిని అక్యూజ్డ్ లిస్ట్లో చేర్చారు. ఇక్కడ మనం వారికి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూడొచ్చు. ఏ టెన్గా అమన్ప్రీత్ సింగ్ ఉన్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. ఏ టెన్గా అమన్ప్రీత్ సింగ్ ఉన్నాడు. రకుల్ ప్రీత్ సింగ్ సంబంధించినటువంటి సోదరుడు ఇతను. ఇతన్ని ఏ టెన్గా పోలీసులు చేర్చాడు.
Drug mafia king pin Suji ఇంకా పోలీసులకు చిక్కలేదు. కానీ అతని నెట్వర్క్ పై గ్రిప్ సాధించారు పోలీసులు. డబ్బు ఎరగా వేసి పెడ్లర్ల వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాడు. బండ్లగూడలో డ్రగ్స్తో పట్టుబడిన ఏ వన్ ఓహోనా బ్లెస్సింగ్ను కూడా అలాగే ట్రాప్ చేశాడు సుజీ. నైజీరియాకు చెందిన ఓహానాకు బ్లెస్సింగ్ అనే మరో నైజీరియన్తో ఫేస్బుక్లో పరిచయం పెరిగింది. ఓహానా కష్టాలను క్యాష్ చేసుకున్న బ్లెస్సింగ్ ఆమెను బెంగళూరుకు పిలిపించింది. ఓ క్లాత్ స్టోర్లో పనిలో కుదిర్చింది. అక్కడే ఓ రోజు ఎబూకా సూజీ పరిచయమయ్యాడు. డబ్బు ఎరవేసి డ్రగ్ దందాలోకి లాగాడు. ఢిల్లీ నుంచి పార్సిల్ తీసుకొస్తే పదివేల కమిషన్ ఇస్తానన్నాడు. అలా ఆమె సుజీకి రైట్ హ్యాండ్గా మారింది. సింగిల్గా డ్రగ్ బట్వాడా ఆపరేషన్స్ చేయడంలో ఆరితేరింది. అచ్చం ఆమెలాగే వరుణ్, గౌతమ్, అజీత్, షరీఫ్ అనే వ్యక్తుల్ని ట్రాప్ చేశాడు సుజీ. తొమ్మిది నెలల్లో పది లక్షల ఆమ్దానీ రావడంతో రెట్టించిన ఉత్సాహంతో ఏపీలో గుట్టుగా డ్రగ్ దందాను రన్ చేశాడు.
డ్రగ్స్ కేసుకు సంబంధించి దాదాపు ఇరవై మందిని చేర్చారు. ఈ ఇరవై మందిలో ఏడుగురు పెడ్లర్స్గా ఉన్నారు. ఈ ఏడుగురులో ఐదు మంది నైజీరియన్లే ఉన్నారు. ఇద్దరు మాత్రం హైదరాబాద్కు సంబంధించినటువంటి వ్యక్తులు. వరుణ్తో పాటు మరొక వ్యక్తి, ఇద్దరు కూడా ఉన్నారు. సో వీళ్ళ ఇద్దరి సెంట్రిక్ గానే మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఈ డ్రగ్స్ సరఫరా జరిగింది. వీరిలో ప్రధానంగా వరుణ్ అనేటువంటి వ్యక్తి చాలా కీలకంగా ఉన్నాడు. సో ఇతని నుండే అమన్ప్రీత్ సింగ్తో పాటు మరికొంతమందికి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఇక్కడ మనం చూడొచ్చు. ఫిలిం నగర్, గచ్చిబౌలి, జూబ్లీహిల్స్ లాంటి ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి వీళ్ళందరూ కూడా కన్జ్యూమర్స్. వీరికి సంబంధించినటువంటి డ్రగ్స్ అన్నింటినీ కూడా వరుణ్ ద్వారానే వీరికి చేరింది. వీళ్ళందరూ కూడా ఇక్కడ హైదరాబాద్లో రెసిడెన్స్గా ఉన్నారు.
తొమ్మిది నెలల వ్యవధిలో గౌతమ్కి చెందిన ఓ బ్యాంక్ అకౌంట్లో సుమారు పది లక్షల రూపాయల నగదు లావాదేవీలు చేశారు. ఆంధ్రప్రదేశ్లోనూ పలువురు కన్జ్యూమర్లు ఉన్నట్లు పోలీసుల విచారణలో బయటపడింది.
గౌతమ్ అనేటువంటి అక్యూజ్డ్ మాత్రం కంప్లీట్ ఏపీకి సంబంధించినటువంటి కన్జ్యూమర్స్ని అతను టార్గెట్ చేశాడు. ఈ గౌతమ్ అనేటువంటి వ్యక్తి ఏపీలో ఉన్నటువంటి రాజమండ్రితో పాటు ప్రకాశం లాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇతడి కన్జ్యూమర్స్ అన్నింటినీ కూడా ఇతడు లిస్ట్ చేసుకొని మొత్తం ఈ తరహాలో ఈ డ్రగ్స్ సరఫరా అన్నింటినీ కూడా చేశాడు.
ఈ విధంగా మొత్తం విదేశాల నుండి హైదరాబాద్కి డ్రగ్స్ చేరుతోన్న మార్గాలను పోలీసులు అన్వేషించారు. నైజీరియన్ల ద్వారానే హైదరాబాద్కు డ్రగ్స్ వస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఇప్పటికే సిటీలో ఉన్న నైజీరియన్లపై పోలీసులు దృష్టి పెట్టారు. వీసా గడువు ముగిసినా హైదరాబాద్లో ఉంటోన్న వారి వివరాలను ఎస్బీ అధికారులు సేకరిస్తున్నారు. నైజీరియన్లను కట్టడి చేస్తే డ్రగ్స్ మాఫియాను అరికట్టవచ్చని పోలీసులు భావిస్తున్నారు.
ఏడుగురు పెడ్లర్స్ని అరెస్ట్ చేశారు. సో రిమైనింగ్ మిస్సింగ్ అప్స్టాండింగ్ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకుంటామని చెప్తున్నారు. వీరిని కూడా కస్టడీ పిటిషన్ వేసి మరిన్ని వివరాలు కూడా వీళ్ళ నుండి రాబట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.